Good morning students. ఈరోజు మన తెలుగు క్లాస్లో ఆల్రెడీ మనం ఇప్పటి వరకు 4 పోయమ్స్ చూసాం అండ్ 4 పోయమ్స్ నేర్చుకున్నాం కదా. I hope మీ అందరికీ ఆ పోయమ్స్ అన్నీ వచ్చే ఉంటాయి అనుకుంటున్నా. సో ఇంకా ఒక్కో 3 పోయమ్స్ ఉన్నాయి, అవి చూద్దాం ఈరోజు. మన లెసన్ ఏమేంటి? వినురవేమ. ఓకే, ఫస్ట్ పోయం. గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి పారుచుండు మోతతోడ, దాత యోచినట్ల దాముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి పోయం చూడండి. గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి పారుచుండు మోత తోడ, దాత యోచినట్ల దాముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ. అర్థాలు చూద్దాం. గంగ అంటే గంగా నది, కదలని గతి అంటే మెల్లగా, జస్ట్ స్లోగా నది పారుతూ ఉంటుందన్నమాట. నిశ్శబ్దంగా అంటే అదే కదలని గతి అంటే మెల్లగా నిశ్శబ్దంగా. మోత అంటే పెద్ద శబ్దం చేయడం. దాత దానం చేసేవాడు, ఇచ్చేవాడు. అధముడు అంటే నీచుడు, అంటే లైక్ హెల్పింగ్ నేచర్ లేనివాడు లేదా చెడ్డవాడు. ఓర్వగలేడు అంటే సహించలేడు లేదా సహనం చూపలేడు. ఓకేనా? దాని పోయం తాత్పర్యం ఏంటంటే, భావం ఏంటి? నిండుగా పారే నది చప్పుడు చేయదు. అంటే ఎక్కువ వాటర్ ఉన్న నది ఏంటి, ఫ్లోటింగ్ అవుతున్నప్పుడు సౌండ్ రాదు. ఇరుకు కాలువలో పారే మురికి నీరు ఎంతో శబ్దం చేస్తుంది. అది చిన్న స్పేస్ చిన్నగా ఉండి వాటర్ ఎక్కువ ఉన్నాయనుకో, అది ఎలా ఉంటుంది? చాలా సౌండ్ ఎక్కువ చేస్తుంది. అంటే మురికి కాలువ ఎలా ఉంటుంది? చిన్నగానే ఉంటుంది, బట్ సౌండ్ వస్తుంది కదా. ఇరుకు కాలువలో పారే మురికి నీరు ఎంతో శబ్దం చేయదు. అలాగే దాతకు ఉండే సహనం, పరోపకార బుద్ధి అధముడికి ఉండదు. అంటే ఇచ్చే వాళ్ళకు ఉండే గుణము అదే సహాయం చెయ్యని వాళ్ళకి ఉండదు. సహాయం చేసే వాళ్ళకు ఉన్న గుణం ఏంటి? ఎదుటి వాళ్ళకి సహాయం చేయడమే, అంటే మంచితనం. నీచుడికి ఆ మంచితనం ఉండదు, అందుకే కదా చెడ్డవాడయ్యాడు. నీచుడు అంటే చెడ్డవాడే కదా. సో మంచితనం ఉంటేనే మనల్ని ఎవరైనా గుర్తిస్తారు. లేదు అంటే నువ్వు నీ ఎదురుగా నీకు ఎంత డబ్బు ఉన్నా సరే అది వేస్ట్. సో హెల్పింగ్ నేచర్ ఉండాలి అని దాని మీనింగ్, అంటే సహాయం చేసే బుద్ధి ఉండాలి. నెక్స్ట్ వన్, ఒకసారి మళ్ళీ పోయం చదువుమా. గంగ పారుచుండు కదలని గతి తోడ, మురికి పారుచుండు మోత తోడ, దాత యోచినట్ల దాముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ. ఓకే, నెక్స్ట్ వన్. మీరపు గింజ చూడు మీద నల్లగ నుండు, కొరికి చూడలోన చురుకమనును, సజ్జనులగు వారి సరమిట్టుల నుండు విశ్వదాభిరామ వినురవేమ. ఓకే, మళ్ళీ ఒకసారి చూద్దాం.
మీరెపు గింజ చూడు మీద నల్లగా నుండు, కొరికి చూడ లోన చురుకుమనును, సజ్జనులకు వారి సారమిట్టుల నుండు విశ్వదాభిరామ వినురవేమ. ఓకే, నెక్స్ట్ వన్ అర్థాలు చూద్దాం. మీనింగ్స్ ఏంటి? మీరెపు గింజ అంటే మిరియాలు. ఓకేనా? మిరియాలు ఎలా ఉంటాయి? చాలా ఘాటుగా ఉంటాయి. అది చూడడానికి ఎలా ఉంటుంది? బ్లాక్ కలర్లో ఉంటుంది, అవునా? కానీ కొరికి చూస్తే చాలా ఘాటుగా ఉంటుంది. సజ్జనులు అంటే మంచివారు, సారం అంటే లోపలి శక్తి. మీనింగ్ చూడండి, మిరియాలు చూడటానికి నల్లగా ఉంటాయి, అవునా? కొరికి చూస్తే కానీ వాటి కారం తెలియదు. అలాగే మనిషి రంగు నల్లగా ఉన్న మంచివారి మనసు సారవంతమై ఉంటుంది. సత్పురుషులు పైకి సాధారణంగా కనిపించిన వారి గుణం, శక్తి చాలా గొప్పవి గొప్పవి అని తాత్పర్యం. ఓకేనా? అంటే కొంతమందిని చూడండి, బ్లాక్గా ఉన్నారని చెప్పి అండర్ ఎస్టిమేట్ చేస్తాం. అంటే వాళ్ళు ఎందుకు పనికిరారు, ఏ పని చేయరు, వాళ్ళకి శక్తి ఉండదు, అది ఇది అని చెప్పి మనం మాట్లాడతాం, అవునా? బట్ రంగు చూసి మనం తక్కువ అంచనా వేయకూడదంట. ఓకే, ఇప్పుడు వైట్గా ఉన్న వాళ్ళందరూ గొప్పవాళ్ళు కాదు, నల్లగా ఉన్న వాళ్ళందరూ తక్కువ వాళ్ళు కాదు, అవునా? సో అలాగా నల్లగా ఉన్న వాళ్ళు తక్కువ అంటే నల్లగా ఉన్న వాళ్ళనే కాదు, కొంతమంది అమాయకంగా కనిపిస్తారు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటాం, కానీ అన్నీ వాళ్ళకే తెలుసు, అవునా? అలాగే మంచివారి మనసు చాలా నిర్మలంగా సారవంతమంగా ఉంటుంది. సత్పురుషులు పైకి అంటే మంచివారు పైకి సాధారణంగానే కనిపిస్తారు, కానీ వాళ్ళ గుణం ఎప్పుడూ మంచిది, శక్తి చాలా గొప్పవి. ఓకేనా? నెక్స్ట్ వన్, తరువ తరువ పుట్టు తరుగున నానలమ్ము, తరువ తరువ పుట్టు దదిని ఘృతము, తలప తలప పుట్టు తనువున తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళా సార్ చూడండి, తరువ తరువ పుట్టు తరుగున ననలంబు, తరువ తరువ పుట్టు దదిని ఘృతంబు ఘృతము, తరువ తరువ పుట్టు దదిని ఘృతము, తలప తలప పుట్టు తనువున తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. అర్థాలు చూడండి, తరువుగా అంటే రాపిడి చేయగా, అంటే చిలికి కొద్ది, అంటే చేస్తూ ఉన్న కొద్ది. ఇప్పుడు ఒక రెండు రాళ్ళు తీసుకొని దాన్ని రెండింటిని రాపిడి చేయండి అంటే రెండింటిని ఒకదానికి ఒకటి కొట్టండి, అది సౌండ్. అలా చేయడాన్ని ఏంటి అంటే రాపిడి అంటాం. లేదా ఇప్పుడు మనం పెరుగు చిలుకుతాం, అమ్మ వాళ్ళు ఎప్పుడైనా చూస్తే పెరుగు చిలుకుతారు కదా, సో అలా చిలకడాన్ని కానీ రాపిడి చేయడాన్ని కానీ తరువుగా అనేసి అంటాం. అనలంబు అంటే నిప్పు లేదా అగ్ని, తరువు అంటే చెట్టు, దది అంటే పెరుగు, ఘృతము అంటే వెన్న, తలప అంటే ఆలోచించగా, తనువు శరీరం. కర్రకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో గుండ్రంగా ఉన్న మరొక కర్రతో రాపిడి సృష్టిస్తే నిప్పు పుడుతుంది. అంతే కదా. పూర్వం నిప్పు లేని టైం అంటే అగ్గిపెట్టెలు ఇవేమీ లేని టైంలో రాళ్ళను రాపిడి చేసి నిప్పు చేసుకొని ఆ వచ్చిన నిప్పుతో ఏమైనా కాల్చుకొని తినేవారని చెప్పి మనం వినే ఉంటాం కదా. సో అలా రాపిడి చేస్తే ఏమొస్తుంది? నిప్పు వస్తుంది. చిలకగా చిలకగా పెరుగులో నుండి వెన్న పుడుతుంది. అవునా? పెరుగు చిలుకుతూ ఉన్నప్పుడు కవ్వంతో చిలుకుతాం కదా, అలా చిలికినప్పుడు ఏమొస్తుంది? పైనంతా వెన్న వస్తుంది. అలాగే చింతన చేయగా చేయగా మన శరీరంలోని ఆత్మలోనే భగవద్ జ్ఞానం కలుగుతుంది అని భావం. అయితే మనం కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా మనలో కూడా ఒక భక్తి కలుగుతుందంట దేవుడి మీద. ఓకేనా అనేసి ఈ పద్యం యొక్క భావం. ఒకసారి మళ్ళీ పద్యం చూద్దామా? ఫస్ట్ నుంచి చూద్దాం. అంటే ఈరోజు చెప్పిన పద్యాలన్నీ చూద్దాం చూడండి. గంగ పారుచుండు కదలని గతి తోడ, మురికి పారుచుండు మోత తోడ, దాత యోచినట్ల దాముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ. నెక్స్ట్ వన్, మీరెపు గింజ చూడ మీద నల్లగా నుండు, కొరికి చూడ లోన చురుకుమనును, సజ్జనులగువారిన్ సారమిట్లుండు విశ్వదాభిరామ వినురవేమ. తరువ తరువ పుట్టు తరువున ననలంబు, తరువ తరువ పుట్టు దదిని ఘృతమ్ము, తలప తలప పుట్టు తనువున తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. ఓకే, ఇక్కడి వరకు మనం ఎన్ని పోయమ్స్ నేర్చుకున్నాం? 8 పోయమ్స్, 7 పోయమ్స్ నేర్చుకున్నాం ఈ 3 క్లాసెస్లో. అవునా? ఓకే, ఈ పోయమ్స్ అన్నీ అర్థమైనాయి కదా? Okay, thank you.